గుంటూరు జిల్లా మత్తు పదార్థాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతోంది. యువత, విద్యార్థులే టార్గెట్ గా మత్తు మాఫియా రెచ్చిపోతోంది. ఈజీగా మత్తు పదార్థాలు దొరుకుతూ ఉండడంతో విద్యార్థులు, యువత గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడిపోతున్నారు. గంజాయితో పాటు సింథటిక్ డ్రగ్స్, ఎండీఎంఏ డ్రగ్స్ వాడకం పెరిగిపోయింది. దీంతో మత్తు మాఫియాపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. వరుసగా రోజుకొక చోట డ్రగ్స్ సరఫరా చేస్తున్న బ్యాచ్లను అరెస్ట్ చేశారు.
గుంటూరు జిల్లాలో డ్రగ్స్ మాఫియా ఆగడాలు పెరిగిపోయాయి. గుంటూరు జిల్లా రాష్ట్రంలో ఎడ్యుకేషన్ హబ్గా పేరు పొందింది. దీంతో రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో విద్యార్థులు చదువుకునేందుకు ఇక్కడికి వస్తుంటారు. దీనికి తోడు యూనివర్సిటీలు కూడా గుంటూరు జిల్లాలో అధికంగా ఉన్నాయి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీతో పాటు ప్రైవేటు యూనివర్సిటీలు కూడా భారీగానే ఉన్నాయి. రాష్ట్రంలో పేరు పొందిన అనేక విద్యా సంస్థలకు గుంటూరు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. దీంతో వేల మంది విద్యార్థులు గుంటూరు చుట్టుపక్కల చదువుకునేందుకు వస్తున్నారు. కానీ డ్రగ్స్ మాఫియా యువత, విద్యార్థులను టార్గెట్గా చేసుకుని వ్యాపారం మొదలుపెట్టింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఐదారేళ్లుగా యువతలో గంజాయి, డ్రగ్స్ వాడకం పెరిగిపోయింది. దీంతో ఏజెన్సీ ప్రాంతాల నుంచి గంజాయి తెచ్చి అమ్మకాలు చేసే బ్యాచ్లు తయారయ్యాయి. ఎక్కడ పడితే అక్కడ గంజాయి అమ్మకాలు కొనసాగుతున్నాయి. గుంటూరుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా గంజాయి విస్తరించింది. దీంతో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా గంజాయి అమ్మకాలు పెరిగిపోయాయి. పోలీసుల నిఘా ఎక్కువ కావడంతో గంజాయి అమ్మేవారు రూటు మార్చారు. గంజాయిని లిక్విడ్ రూపంలో తయారు చేసి అమ్మకాలు మొదలుపెట్టారు. రాష్ట్రంలో మొదటిసారిగా లిక్విడ్ గంజాయిని గుంటూరు జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ఇక తర్వాత గంజాయి చాక్లెట్లు కూడా తయారు చేసి అమ్మకాలు మొదలుపెట్టారు. పోలీసులు ఈగల్ టీంల దాడుల్లో గంజాయి చాక్లెట్లు బయటపడటం సంచలనం సృష్టించింది. పోలీసులకు పట్టుబడకుండా ఉండేందుకు గంజాయి అమ్మే బ్యాచ్ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేటలో మొదటిసారిగా గంజాయి చాక్లెట్లు పట్టుబడ్డాయి. కోటప్పకొండకు వెళ్లే దారిలో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు అన్న సమాచారంతో పోలీసులు దాడులు చేసి భారీగా గంజాయి చాక్లెట్లు పట్టుకున్నారు. తాజాగా నర్సారావుపేట రైల్వే స్టేషన్లో ప్రశాంతి ఎక్స్ప్రెస్లో గంజాయి తరలిస్తున్నారు అన్న సమాచారంతో ఈగల్ టీంతో పాటు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో గంజాయి చాక్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులను చూసి గంజాయి స్మగ్లర్లు పారిపోయారు. మరోవైపు గంజాయితో పాటు డ్రగ్స్ వినియోగం కూడా గుంటూరు జిల్లాలో పెరిగిపోయింది. గుంటూరుకు చెందిన ప్రముఖ హోటల్ యజమాని కొడుకు డ్రగ్స్ కేసులో పోలీసులకు పట్టుబడ్డారు. ఆ తర్వాత కూడా తరచూ గుంటూరులో డ్రగ్స్ ఆనవాళ్లను పోలీసులు గుర్తించారు. సింథటిక్ డ్రగ్స్, ఎండీఎంఏ డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గుంటూరు శివారు నల్లపాడులో అపార్ట్మెంట్లో డ్రగ్స్ అమ్ముతున్న నైజీరియాకు చెందిన వ్యక్తిని గతంలో పోలీసులు పట్టుకోవడం సంచలనం సృష్టించింది. ఇటీవల కూడా తరచూ ఎండీఎంఏ, సింథటిక్ డ్రగ్స్ అమ్ముతూ పోలీసులకు పట్టుబడ్డ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో మంగళగిరి డిలైట్ దాబా వద్ద ఎండీఎంఏ డ్రగ్స్ అమ్ముతున్న నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి తొమ్మిది గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఇక నాలుగు రోజుల క్రితం పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎండీఎంఏ డ్రగ్స్ అమ్ముతున్న ఆరుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి పదిహేడు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. తాజాగా నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎండీఎంఏ డ్రగ్స్ తీసుకొచ్చిన బెంగళూరుకు చెందిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి పదకొండు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఎండీఎంఏ డ్రగ్స్ బెంగళూరు నుంచి తీసుకొచ్చి గుంటూరుకు చెందిన ఖాజాకు ఇచ్చే సమయంలో పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. బెంగళూరుకు చెందిన డ్రగ్ పెడ్లర్ సంజయ్ కీలకమని గుర్తించారు. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి గుంటూరులో అమ్ముతున్న గ్యాంగులపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. దీంతో పాటు డ్రగ్స్ వినియోగించే వారిపై కూడా పోలీసులు నిఘా పెడుతున్నారు. డ్రగ్స్ అమ్మడంతో పాటు వినియోగించడం కూడా నేరమని చెబుతున్నారు. డ్రగ్స్
శ్రావణ్ అనే అతను ఉన్నాడు ఏ టూ, అతని మీద పెదకాకాని పిఎస్లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకు ముందు రెండు కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎన్ ఎండిఎంఏ కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సిబి స్టేషన్లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండిఎంఏ కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. సో ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద ఎండిఎంఏ సరఫరా చేస్తూనే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. సో వీళ్ళు ఆరుగురుని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనకి ఏమైనా డ్రగ్ దొరికినా, గాంజా దొరికినా, ఏమైనా దొరికినా దాన్ని మొత్తం నెట్వర్క్ మనం లాగుతున్నాము. సో ఎక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశాడు, ఎవరు కొన్నాడు, అందరినీ తీసుకొచ్చి ముద్దాయిగా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఎవరైతే బెంగళూరు నుంచి ఇచ్చారో, అమ్మినారో వాడిని కూడా ముద్దాయిగా పెట్టడం జరిగింది. అతను అరెస్ట్ ఇంకా పెండింగ్ ఉంది. ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళిద్దరూ మనకి పట్టుబడ్డారు. అదేవిధంగా ఎవరికైతే ఇచ్చేదానికి తీసుకొచ్చారో వాళ్ళను కూడా మనం పట్టుకోవడం జరిగింది.
గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరిస్తున్నారు. రాజధాని ప్రాంతమైన గుంటూరులో తరచూ డ్రగ్స్ ఆనవాళ్లు కనిపించడం కలకలం సృష్టిస్తోంది. ఐదు రోజుల వ్యవధిలో ఎండీఎంఏ డ్రగ్స్ అమ్ముతున్న ఏడుగురు అరెస్టు కావడంతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.